నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అమ్మిశెట్టి కోటేశ్వరరావు.
ఏం చేస్తుంటారండి?
నేను ఎక్స్మ్యాన్,
ఏ ఊరండి మీది ప్రాపర్?
విజయవాడ.
ఫస్ట్ నుంచి విజయవాడ.
అవునా, బయట నుంచి వచ్చాము. ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ అయింది మేము వచ్చేసి ఇక్కడికి.
ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు పిల్లలు,
ఏం చదువు అయిపోయిందా స్టడీ?
చదువు అయిపోయింది. ఒకళ్ళు డాక్టరు, ఇంకొకళ్ళు ఏమో చదువుతున్నారు డాక్టరు.
ఎలా ఉన్నాయండి నిత్యావసర వస్తువులు సరుకులు? నిత్యావసర వస్తువులు సరుకులు ధరలు ఎలా ఉన్నాయండి?
నిత్యావసర వస్తువులు అంటే ప్రస్తుతానికి చెప్పడానికి వీలు లేదు. మా పేద ప్రజలు చాలా కష్టంగా ఉండారు బతకటానికి. ఎందుకంటే రేట్లు బాగా పెరిగిపోయినాయి. ఏది పెట్టుకున్నా కూడా పక్క స్టేట్లు కానీ మనకు పోల్చుకుంటే చాలా తేడా ఉంది. దాన్ని మనం చెప్పేది ఏముంది, మీకు అందరికి తెలిసిందేను. కాకపోతే ఏంటంటే ఈ జనాలంతా ఏమంటున్నారు, మనం ఒక గవర్నమెంట్ అని అనలేము. ఎందుకంటే మనం చాలా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి, కష్టకాలంలో ఉన్నాం మన స్టేట్ ఇప్పుడు ప్రస్తుతానికి. అది ఎప్పుడు తిరిగితో మనకు తెలియదు. అది
మరి అసలు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వం పరిపాలన చాలా చెత్తగా ఉందమ్మా, చాలా అసలు బాగోల.
ఎందుకనండి?
ఎందుకనంటే ఇప్పుడు మనం ఒకదాన్ని అని చెప్పలేము. అన్నిటిలో కూడా ఏది పట్టినా కూడా రేట్లు విపరీతంగాను, గవర్నమెంట్ ఏం చేస్తుందో తనకు తెలియదు. అసలు ఏం పని చేస్తున్నాం, ఒక రోడ్డు ఇలా రోడ్లు వస్తుంటే రెండు రోజులకు ఒకసారి బండి తీసుకెళ్ళి యాక్సిడెంట్లు అవుతుంటే ఏదో ఒకటి జరుగుతూ ఉంది. ఆ రోడ్డు అనేది ఐదు సంవత్సరాలు ఎక్కడన్నా వేసినట్టు మాకు కనిపించలేదు. మేము విజయవాడలో తిరుగుతూ ఉంటాము, ఎక్కడ ఒక రోడ్డు వేసినట్టు కానీ లేకపోతే ఇంకో పని చేసినట్టు ఎక్కడ లేదు. బాగా దారుణంగా ఉంది గవర్నమెంట్, అసలు బాగోలా.
అంటే రోడ్లు ఒకటే అభివృద్ధి అండి.
రోడ్లు కాదు, ఒక అభివృద్ధి. మన స్టేట్లో పిల్లలు ఏ దానికి వెళ్తున్నారు, దేనికి ఇటు మద్రాసు, బెంగళూరు, హైదరాబాద్ వెళ్తున్నారు. మన స్టేట్లో ఉన్న కాలేజీల పిల్లలు బయటికి వెళ్తున్నారు కానీ బయట నుంచి మన పిల్లలు రావట్లా. ఇదివరకు మనకి ఇక్కడికి వచ్చి చదువుకునే వాళ్ళు మనకు డెవలప్ అయ్యేది, డబ్బులు వచ్చాయి మన స్టేట్కి. అట్లాంటిది మన పిల్లలు బయటికి పోయి చదువుకునేటప్పుడు ఏమవుతుంది, మన డబ్బులంతా బయటికి వెళ్ళిపోతుంది. దానివల్ల మనకే ఆర్థికంగా మనం వెనకబడి ఉన్నాం. మనకి ఒక కంపెనీ వచ్చి కానీ లేదా ఒక ఐదు వేల మంది కానీ ఎక్కడన్నా కానీ ఎక్కడన్నా చేశారా? ఎక్కడ ఒక పెద్ద కంపెనీ వచ్చిందా? రాలా. ఉన్న కంపెనీలు కూడా మొత్తం పీకి వెళ్ళారు. ఉన్న కంపెనీలు కూడా మొత్తం పీకి వెళ్ళిపోయారు.
అంటే మొన్న గ్లోబల్ సమ్మిట్ జరిగింది కదండి వైజాగ్లో, వస్తాయి కంపెనీలు అంటున్నారు కదండి.
రోజు చెప్తా ఉంటారు, నేను చెప్తుంటాను, రేపు పొద్దున్న వచ్చే సంవత్సరం నేను పది కోట్లు తీసుకొచ్చి పెడతానని. ఏది పెట్టిన వాళ్ళు ఎవరుండారు? టాటా కంపెనీ అంటాడు, ఏదో కంపెనీ వంద కంపెనీలు చెబుతున్నారు. ఏదో కంపెనీ వచ్చి అలా స్థాపించారు, దాంట్లో పదివేల మంది ఉండారని చెప్పి. బెంగళూరు చూడండి, నేను బెంగళూరులో ఉండేవాడిని, కలకత్తాలో ఉండేవాడిని, ఎక్కడెక్కడ తిరిగి వచ్చేవాడిని. ఎంత బాగా డెవలప్ అయింది అక్కడ, మనకి ఎంత డెవలప్ అయింది మన స్టేటు. అట్లాంటిది ఏమైపోయింది, మట్టి కలిసిపోయింది దేశం, మన స్టేటు.
మరి గత ప్రభు గత ప్రభుత్వంలో ఎలా ఉందండి?
గత ప్రభుత్వం గత ప్రభుత్వం విడిపోయింది అప్పుడే అప్పుడే విడిపోయి డెవలప్ జరుగుతున్న టైంలో మనం తప్పుడు అడుగు వేసాం. మన గత ప్రభుత్వం జరుగుతున్న అయ్యాలి మూడు రాజధాని, పిల్లలు ఫోన్ చేసి రాజధాని మన రాజధాని ఏదంటారు. మన రాజధాని ఏదని చెప్పాలి? విశాఖ విశాఖపట్నమా, లేకపోతే అమరావతి, లేకపోతే కర్నూలా, ఏదని చెప్పాలి మనం? ఒక రాజధాని కొంతవరకు ఒక రాయి లేదు, పెరిగింది మొత్తం అడవైపోయింది ఆ రాజధాని మొత్తం.
పెరిగే పెరిగే మొక్కను తుంచేసుకున్నాం, మన చేతులతో మనమే తుంచేసుకున్నాం. పెరిగే పెరిగే స్టేట్ని మన చేతులతో మనమే తుంచేసుకున్నాం. జనం తెలుసుకుని ఇప్పటికైనా కూడా చక్కగా ఉండి మళ్ళీ నెక్స్ట్ ఎన్నుకునేవాడు చక్కగా మంచాడు. ఈడని వాడని మనకు అనవసరం, మనకి పార్టీ మనకు అనవసరం. మనం మనం నియమించుకునే వ్యక్తి మనకు చక్కగా ఉంటే మన స్టేట్ డెవలప్ అయింది, మన పిల్లల రేపొద్దు భవిష్యత్తు బాగుంటుంది.
ఎవరైతే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నారు, ఎవరైతే మన స్టేట్ బాగుంటుంది అనుకుంటున్నారు, ఎవరైతే మన స్టేట్ని అభివృద్ధి చేస్తారని ఎవరు అనుకుంటున్నారు మీరు?
మీకు అందరికీ తెలుసు, బెంగళూరుతో పోటీ పడి మద్రాసుతో పోటీ హైదరాబాద్ని డెవలప్ చేసింది ఎవరో చంద్రబాబు.
Chandrababu Naidu గారు ఒక్కళ్ళే కాదు హైదరాబాద్ని డెవలప్ చేసింది, అనేక మంది సీఎంలు మారారు, అనేక మంది హయాంలో మారింది అంటున్నారు కదా.
అనేక మంది ప్రతి వాళ్ళు రాయేసుకుంటూ పోతారు. అమ్మ డెవలప్ అనేది ఒక పెట్టంగానే చెట్టు పెరగదు. తాత చచ్చిపోతాడు, తండ్రి చచ్చిపోతాడు, మనవత్వం ప్రతి వాళ్ళు దాని మీద వేసుకుంటూ పోతుంటారు ఓ రాయి, అప్పుడు డెవలప్ అయింది. ఏది ఇప్పుడు మనకు చెట్టు పెట్టాడు చంద్రబాబు, దాని మీద నువ్వు రాళ్ళు కన్ను దాని మీద నువ్వు వేసుకుంటూ పోతే చాలా బ్రహ్మాండంగా ఉండేది. ఏది నువ్వు దాన్ని పీకి పారేసావు.
అంటే కంపెనీలు ఇవే కాదు అభివృద్ధి అంటే పేదవాడు ఆర్థికంగా కూడా పైకి రావడం కూడా అది కూడా డెవలప్ అంటున్నారు కదా.
డెవలప్ అవ్వాలి,
మరి పేదవాడిని డెవలప్ చేస్తున్నాం అంటున్నారు కదా.
అది కూడా డెవలప్ అంటే కంపెనీలు వచ్చే పేదవా అమ్మ పేదవాడు డెవలప్ అంటే నీకు రోడ్లు ఉంటే, నీకు కాన్వాయ్ ఉంటే మంచి మంచి డెవలప్ అవుతుంటుంది, పేదవాడు కూడా పైకి వస్తాడు. అది లేదు ఇక్కడ మనకి సమాజం లేదు.
మరి మీరు ఇప్పుడు Chandrababu Naidu రాయి రాయి వేస్తారంటున్నారు, మరి అలాగే సీఎంగా ఇప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారే సీఎం అయ్యారు, టూ అంటే టూ టర్మ్స్ కరోనా వచ్చింది, మరి ఆయన కూడా రాయి రాయి వేసుకుంటూ ఎందుకు పైకి వెళ్ళరు అనుకుంటున్నారు?
ఏదమ్మా అదైతే పీకి పారేశాడుగా. ఇప్పుడు ఆ రాజధాని అనేది పీకి పారేశాడు కదా, రాజధాని మూడు రాజధానులను ముక్కలు ముక్కలు చేసేసాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన మాట కరెక్టే, నేను కాదంటలేదు. చంద్ర ఆయన కూడా వచ్చి అక్కడే డెవలప్ చేస్తుంటే నెంబర్ వన్ అనుకుంటాం, ఆయన రావడంలోనే మూడు ముక్కలు ఆటాడాడు.
అంటే ఇక్కడ చేస్తే ఒక్కళ్ళే ఒక్క ఇదే డెవలప్ అవుతుంది, అక్కడ మూడు చోట్ల అయితే అందరూ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్తున్నారు కదా.
రైట్ అన్నమ్మా, నువ్వు అన్నమాట కరెక్ట్, చాలా మంచి మాట అన్నావు. ఒకసాటే అంటే ముందు ఒకసారి డెవలప్ చెయ్యి. ఇప్పుడు హైదరాబాద్ అనేది ఒకసారి ఉంది, బెంగళూరు అనేది ఒకసారి ఉంది, ఆ రోజు ఢిల్లీ అనేది ఒకసాటే ఉంది. ఢిల్లీని దౌలతాబాదు, ఢిల్లీ లేకపోతే అటు ఇటు తీసుకెళ్లారు, తీసుకెళ్ళి పెట్టి మళ్ళీ చివరి ఒకసాటే చేశారు. కలకత్తా ఒకసాట ఉంది, మద్రాసు ఒకసాటే ఉంది. మూడు ముక్కలాట ఎక్కడా లేదు. నువ్వు చెయ్యి, అక్కడ కూడా చెయ్యి, దాన్ని తప్పు లేదు. మూడు ముక్కలాట ఎక్కడా లేదు. కానీ నువ్వు ప్రతిది కూడా ఏమంటున్నావు, రాగానే పీకి పారేసేసావు. ఆడికి వచ్చేవాళ్ళు అంత వెనక్కి వెళ్ళిపోయారు. ఇలా స్థలం కొనాలంటే ఎవడు రావట్లేదు. ఇలా రాజధానిలో ఎవడైనా డెవలప్ చేయాలంటే ఎవడు రావట్లేదు అక్కడికి. ఏది ఒక కంపెనీ వాడు వచ్చాడా? ఎవడైనా వచ్చారా? రావలేదు. కారణం ఏంటి? నువ్వు మూడు ముక్కలు ఆటాడావు, మూడు సార్లు రాజధానులు అన్నావు. ఏది ఒకటన్నా అసలు ఒకటన్నా పెట్టి దాన్ని డెవలప్ చేయి ముందు. హైదరాబాద్ అందరూ చేశారు, అందరూ ముఖ్యమంత్రులు అందరూ చేశారు, మీ నాన్నగారు చేశాడు, సో మన రాజశేఖర రెడ్డి గారు చేశారు, అందరూ ప్రతి వాళ్ళు దాన్నే పెట్టుకుంటూ పోయారు, అంతేగాని కొత్త దానికి రాలా.
సరే అండి, ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు, ఇవి ఎలా అనిపిస్తున్నాయండి?
ఈ సంక్షేమ పథకాలంటే గుళ్ళో ప్రసాదం తీసుకుని అందరూ పంచుతున్నారు. గుళ్ళో ప్రసాదం ఎత్తుకొచ్చి కొంచెం నువ్వు కొంచెం నువ్వు కొంచెం తినని చెప్పి పంచుతున్నారు తప్పని సంక్షేమ పథకాలు అసలు అందట్లా, కొసరాళ్ళకు అందుతున్నాయి.
అసలు ఈ సంక్షేమ పథకాల వల్ల ఉపయోగం ఉందంటారా లేదంటారా?
దీనివల్ల దీనివల్ల స్టేట్కి నష్టం, దీనివల్ల స్టేట్కి నష్టం తప్పనించి అసలు వాళ్ళకి పేదవాళ్ళకి ఎవరికి అందటం లేదు, పేదవాళ్ళకి ఎవరికి అందటం లేదు సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాల వల్ల వచ్చిన లాభం ఏముంది? దానివల్ల నువ్వు రోడ్డు వేసి ఒక కంపెనీ పెట్టి పది మందికి ఉద్యోగం ఇప్పించు, పది మందికి రైతు బజార్ పెట్టావు. ఈ రైతు బజార్ వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారు? వాళ్ళ పిల్లలు, ఈ ఆటోలు, ఈ కొట్లు ఎంత డెవలప్ అవుతుంది? దీని ఇది సంక్షేమం అంటే. అంతేగాని నేను డబ్బులు పంచుతున్నా అంటే డబ్బులు సంక్షేమం కాదు.
మరి ఈయనేమో
ఏ గవర్నమెంట్ కూడా నీకు డబ్బులు పంచితే అది ఏమైద్ది? అది ఏమైద్ది అంటే అది లాస్ అయిద్ది, వాళ్ళని పెట్టి పోషించడం అయిద్ది.
సరే సార్, మీరు సంక్షేమం వద్దని అంటున్నారు, కానీ వచ్చే ఇప్పుడు ఈ ప్రభుత్వం సంక్షేమం ఇస్తే జనాలను సోమరపోతులను చేస్తుంది. కానీ నెక్స్ట్ రాబోయే ప్రభుత్వాలు కూడా ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు, వచ్చే ప్రభుత్వాలు కూడా మేము అధికారంలోకి వస్తే ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామనే చెప్తున్నారు కదా తప్ప మేము పథకాలు ఇవ్వకుండా మిమ్మల్ని అభివృద్ధి చేస్తామని చెప్పట్లేదు కదా సార్. దాన్ని ఏ విధంగా చూడాలి?
ఇవాళ బెంగళూరు ఏమైపోయింది? పథకాలు ఐదు ఐదు పథకాలు అన్నాడు, బస్సు యాత్ర అన్నాడు, బస్సు ఫ్రీ బస్సు అన్నాడు లేడీస్కి. ఇవాళ ఏమైపోయింది? బెంగళూరు కంపెనీలు లెగుతున్నాయి అక్కడి నుంచి కూడా, హైదరాబాద్ కూడా అట్టగా ఉంటుంది. ఏదైతే ఫ్రీ పెట్టాడో ఆ స్టేట్ ఎప్పుడు డెవలప్ డెవలప్ కాదు. ఫ్రీగా సోమరిపోతులు చేసిన లోపల నువ్వు వాళ్ళకి దారి కల్పించు, వాళ్ళకి ఏదైనా బిజినెస్ చేయించు. నువ్వు ఎందుకు డబ్బులు పంచి ఎవరికి కావాలి నీ డబ్బులు? నీ డబ్బులు దీని ఎవరన్నా వచ్చారా బయటికి? ఎవరు రాలా. నువ్వు డబ్బులు ఎవరికి ఇస్తున్నావు? వాళ్ళకే ఇస్తున్నావు, ఉపయోగం లేని వాళ్ళకి ఇస్తున్నావు. తండ్రికి తల్లికి ఇస్తున్నావు, తండ్రికి తీసుకెళ్ళి మోతుందో అవుతాడు, ఆ మందు దగ్గర కిడ్నీలు పాడైపోతున్నాయి. చీపులు ఎక్కడ ఒకటి పెట్టి అది మంచి మందు, అది ఆ మందు పెట్టి నువ్వు ఎంత జనాన్ని పాడు చేస్తున్నావంటే అది
మరి ఈ మందు వల్ల జనం పాడైపోతున్నారు అంటున్నారు. అసలు మందు నిషేధం చేస్తామని చెప్పకుండా మరి Chandrababu Naidu గారేమో అసలు ఈ ఈ ఈ ప్రభుత్వం కల్తీ మందు తయారు చేసింది, వాళ్ళ బ్రాండ్లు మందు కూడా ఎక్కువ రేటుకి అమ్ముతుంది, నేనైతే తక్కువ రేటుకి అమ్ముతాను, మీరు తాగండి మీ ఇష్టం అని చెప్పేసి చెప్తున్నారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు?
అయితే కదమ్మా. మరి మన మన భారతదేశంలో ఏంటంటే ఎప్పుడైతే ప్రసాదం పెడతాడో అప్పుడే దేవుడికి పెడతాడు. మనం ఏంటంటే కష్టం వచ్చినప్పుడే మనం దేవుణ్ణి కొలుస్తాం, మనం కష్టం వచ్చినప్పుడే దేవుణ్ణి కొలుతాం, సుఖపడ్డప్పుడు దేవుణ్ణి కొలం. ఇలా కష్టాలు ఉన్నా కూడా ఆ ముందే మనకు ఉపయోగపడుతుంది. దుఃఖమే సిమరణ సభకరి సుఖమే కరేని కోజిజో సుఖమే సిమరణ కరి దుఃఖ కాహే ప్రభు. కబీర్ దాస్ గారు ఏమంటారంటే, నువ్వు దుఃఖం వచ్చినప్పుడు దేవుని దండం పెడుతున్నావు, సుఖం వచ్చినప్పుడు దేవుని దండం పెట్టలేదు. నువ్వు కష్టం వచ్చినప్పుడే దుఃఖ సుఖంలో కూడా దండం పెట్టుకో, అప్పుడు నీకు బాగుంటుందని చెప్పని చెప్తున్నాడు. అదేవిధంగా మనకి ప్రతి వాళ్ళు మందులు ఇవ్వాలి, అలవాటు చేసేసాం కదా. ఒకసారి తిన్న జంతువు ఒక మాంసాన్ని తిన్న తర్వాత అది మర్చిపోయి మళ్ళీ కూరగాయలు తినదు, కూరగాయలు తినదు. ఆ మందు తాగేవాడు తాగుతూనే ఉంటాడు, ఈ డబ్బులు వస్తూనే ఉంటాయి. అట్లా జరుగుతూ ఉంటుంది.
సరే.